తెలుసు. హద్దు మీరుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. Yes, we are public figures. Fortunately దేవుడు ఇచ్చిన వరం అది. పబ్లిక్ ఫిగర్స్ మేము, మా గురించి మీరు రిపోర్ట్ చేయడంలో తప్పు లేదు. But there is a limit. There is C P I Narayana గారే నిన్న ట్వీట్ చేశారు. ఆయన ఏమన్నారు? ఎంతమంది మాట్లాడుతున్నారు? అఫ్కోర్స్ స్వలాభం కోసం కొంతమంది రాజకీయ నాయకులు ఏదైనా మాట్లాడచ్చు, కానీ కానీ మెజారిటీ ఆఫ్ దెమ్ ఎందుకు కొంతమంది ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారని వాళ్ళే అంటున్నారు. పెద్దలేగా వాళ్ళందరూ, సొసైటీలో గౌరవించదగ్గ వాళ్ళే కదా నారాయణ గారు కానీ మిగతా వాళ్ళు కానీ చేసేవాళ్ళు. మీ ఎథిక్స్ మీకు ఉన్నాయి, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. I respect minimum ninety percent ninety five percent వాళ్ళని నేను రెస్పెక్ట్ చేస్తున్నాను. ఆ అతిక్రమించే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, do not you know it is unfortunate. See, I have a father, okay, he seventy years old. ఆయన హెల్త్ నాకు ఇంపార్టెంటే కదా. ఒక కొడుకుగా నేను చేయాల్సిన ఫస్ట్ బాధ్యత ఏంటి? నా ఫాదర్ మదర్ని నేను చూసుకోవాలి. That is what my first concern. ఎక్కడైందంటే నేను కానీ ఊర్లో ఉంటే ఆ లెటర్ అసలు నేను కంప్లైంట్ ఇచ్చి ఇప్పించేవాడిని కాదు. I would have spoken to it. దీని అన్నింటిలోకి నేను విపరీతంగా నలిగిపోయేది మా అమ్మ. ఆవిడ మంచాన్ని పడింది. నాన్నగారు అడిగింది ఒకే ఒకటి, సరే ఆ లెటర్ వరకే నేను మాట్లాడతాను, నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంతవరకే మాట్లాడుతాను, అంతవరకే.
కానీ ఫ్యామిలీ గొడవ ఉన్న మీరు తమ్ముడిని ఇంట్లో ఉండొద్దు అంటానికి కారణం ఏంటి? తమ్ముడితో అభద్రతను ఫీల్ అవుతున్నారా? తమ్ముడు ఆస్తి అడుగుతున్నాడా? తమ్ముడు పెళ్లి చేసుకున్న వివాహం మీకు నచ్చలేదా?
అగైన్ మీరు అడిగింది ఏదైనా సరే నా ఫ్యామిలీ ఇష్యూస్ని మాట్లాడు, నేను లెటర్ పెట్టిన దాని గురించే మాట్లాడతాను. ఇవన్నీ మీరు ఏమన్నా ఊహించుకోవచ్చు. కానీ సుమాన పెళ్లి చేసుకున్నాడు, బిడ్డను కన్నాడు, అది శుభకార్యం, అది మంచిది. I hope he lives hundred years with good health and wealth. ఆయనకు అలాగ ఫీల్ అవుతున్నారంటే there is something I I don't want to say anything about it. But నాన్నగారికి ఆయన ఇంటికి ఏ తండ్రికైనా ఆయన సంపాదనకి ఆయనకే హక్కు ఉంటుంది. మా నాన్న ఆయన ఆస్తులన్నీ ఆయన కష్టార్జితం. మా నాన్న ఈ రోజుటికి గర్వంగా చెప్పుకుంటారు, నాకు రెండే రెండు చొక్కాలు ఉన్నాయి, ఆ చొక్కాలు నేను గంజి పెట్టుకుని నేను అరేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే డ్రెస్ అండ్ అడ్రస్, ఒక వ్యక్తితో ఎలా మాట్లాడతావు అడ్రస్, ఒక నువ్వు వేసుకున్న బట్టలు డ్రెస్, ఈ రెండు గొప్పగా ఉండాలని. ఆయనకి ఆయన తినడానికి బ్రేక్ఫాస్ట్ తినడానికి డబ్బులు లేని రోజులు ఉన్నాయి ఆయనకి. ఆయనే చెప్పు గర్వంగా చెప్పుకుంటారు, మీ అందరి ముందు కూడా చెప్పుకున్నారు ఆయన. అక్కడి నుంచి ఆయన స్వయం కృషితో ఆయన స్వయం కృషితో ఈరోజు ఆయన కానీ లేకపోతే మా అందరికీ మొదటి గుర్తింపు లేదు. మీరందరూ కూడా మాకు గౌరవం ఇచ్చేది కూడా మోహన్ బాబు గారి పిల్లలనే.
ఇప్పుడు ఆయన లేకపోతే మేము లేము. ఇప్పుడు it is unfortunate. ఇప్పుడు ఆయన ఈరోజు నువ్వు నా దగ్గర ఉండడానికి వీల్లేదు అన్నాడంటే ఆయన ఇంట్లో నేను ఉంటాను, నాకు హక్కేం ఉంది. నేను కానీ మా సోదరి కానీ నా సోదరుడు కానీ మేమందరం బయట ఉండేవాళ్ళం. నేను బయట ఉంటున్నాను, సపరేట్ ఉంటున్నాను. ఈరోజు నేను జాయింట్ ఫ్యామిలీ నమ్ముతాను. నేను నాకు ఉమ్మడి కుటుంబం ఇష్టం. కొంతమందికి న్యూక్లియర్ ఫ్యామిలీ ఇష్టం, అది తప్పు లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు. ఇప్పుడు నాన్నగారికి పలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు.